హలో నమస్తే, welcome to Srimanideepeswari channel. ఈరోజు శనిదేవుని కథల్లో ఇంకొక సంఘటన గురించి చెప్పుకుందాము. శనిదేవుడు ఒక ప్రాంతంలో శివుని యొక్క అసలు పరబ్రహ్మ అంటే ఎవరు అనే దాని గురించి ఈ దుర్వాస మహాముని తనకి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. కాశీకి వెళ్ళేసి అక్కడ ఆ ప్రదేశంలో నువ్వు తపస్సు చేయాలి అనేసి చెప్తాడనమాట. ఆ ప్రదేశంకి వెళ్ళి తపస్సు చేసినప్పుడు నీకు పరబ్రహ్మ స్వరూపం అనేది తెలుస్తుంది అనేసి చెప్తాడు. సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తూ ఉంటాడు. చాలా ఏళ్ళు గడిచిపోతాయి. ఆ టైంలోనే దామినీదేవి కూడా, అంటే దామినీదేవి అంటే ఎవరు అంటే శనిదేవుని యొక్క అర్ధాంగి అనమాట. ఆమెకి ఇంకా అప్పటికి కళ్యాణం అయిండదు వాళ్ళకి. కానీ శనిదేవుణ్ణే కళ్యాణం చేసుకోవాలని ఆమె పెళ్ళి కాకపోయినా ఆయన తపస్సులో ఉంటే ఆయన మీద పడ్డ రాలిపోయిన ఆకులు, తన చుట్టూ ఉండే దుమ్ము ధూళిని పరిశుభ్రం చేస్తూ ఆమె సేవ చేసుకుంటూ అక్కడే ఉంటుందన్నమాట. అలా కొన్నేళ్ళు గడిచాక శనిదేవునికి పరబ్రహ్మ స్వరూపము సాక్షాత్కరించి ఆయన సూర్యకుమారుడు శనిగా కాకుండా శనిదేవునిగా, శనైశ్వర స్వామిగా వస్తుందన్నమాట బిరుదు. అలా అందరికీ ఋషులకి ఆయన అలా అక్కడ తపస్సు చేయడం వల్ల అది చాలా కరువు కాటకాలతో ఉండే ప్రదేశం అంతా పచ్చగా, అంతవరకు అక్కడ కరువు కాటకాలు ఉండడం వల్ల అక్కడ ఉండే ప్రజలందరూ వేరే ప్లేసులకి వలస వెళ్ళిపోయి ఉంటారు. మళ్ళీ వచ్చే టయానికి వర్షాకాలం వస్తాం మన ఉండే ఊర్లకు అనేసి పోతారు. అక్కడ ఉండే ఋషులు కూడా అలాగే వెళ్ళిపోతారు, ఇక్కడ ఏది లేదు అనేసి. సరే అని చెప్పి మళ్ళీ కొద్ది కాలంలోనే అక్కడ ఆహ్లాదభరితమైన వాతావరణం చూసి అందరూ ఏం జరుగుతుందని వస్తే శనిదేవుడు ఇలా తపస్సు చేస్తూ తన చుట్టూ ఒక వెలుగులు ప్రసరిస్తూ ఉంటాయి. అయ్యో మహానుభావుడు ఈయన శనిదేవుడు అనేసి అందరూ ఆయనతో పాటి నామస్మరణ, పరమేశ్వర నామస్మరణ చేస్తూ ఉంటారనమాట. తర్వాత శనిదేవుడు కళ్ళు తెరిచి తన తపస్సు అయిపోయింది కాబట్టి మీరు ఇంతకాలము ఇలా స్వామిని మీరు కూడా నాతో పాటు చేశారు కాబట్టి మీకు ఈ పరమేశ్వరుని సేవ చేసుకోండి అని చెప్పి అక్కడ ఒక శనీశ్వర లింగం అనేసి ప్రతిష్ఠ చేస్తారనమాట. అలా స్వామి మిమ్మల్ని కూడా మేము సేవ చేసుకోవాలా అనుకున్నప్పుడు శనిదేవుడు తనకు తానుగా ఒక శిల రూపాన్ని, ఇది నా రూపంగా మీరు వెళ్ళకండి, మీరు ఉండడం వల్ల ఈ మా ప్రదేశం అంతా చాలా చక్కగా పంటలు పొలాలతో పచ్చగా వర్షాలతో నీళ్ళతో చాలా బాగుందని ప్రజలు కోరుకుంటూ ఉంటారు. సరే మీరు నేను లేకపోయినా నా ప్రతిరూపంగా ఇక్కడ ఈ శిల ఉంటుంది, దీనికి మీరు నా సేవ చేసుకోండి అని చెప్పి చెప్తారనమాట. అలా ఆయన బీజమంత్రాలు కూడా ఉద్భవించుతాయి. నేను ఇంకొక వీడియోలో ఆ బీజమంత్రం గురించి మీకు వివరిస్తాను.
అలా ఒక అంటే శనిదేవుడు ఏం చెప్తాడు, మంచి కర్మలు చేయాలి, మంచి పనులు చేయాలి. ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరంలో మనకు చాలా కష్టాలు పెడతారనమాట ఆయన. అంటే మనం చేసుకున్న కర్మలకి ఫలితాలను ఇస్తాడు ఆయన, పెట్టాడు కష్టాలు. మనము ముందు ఏదైనా పాప కార్యాలు, ఏదైనా చెడు కార్యాలు, అన్యాయము ఇలాంటివి చేసినప్పుడు వాటి యొక్క ఫలితాలని ఈ శని మహర్దశ కాలంలో, ఏలినాటి శని కాలంలో మనకు అవి అనుభవించేటట్లు ఇస్తారనమాట. మనము ఏ ఏ ప్రతి ఒక్క మనిషికి ఏలినాటి శని కాలం అనేది వస్తుంది. మనము మన జీవితకాలంలో ఎలాంటి తప్పులు ఏమి చేయకపోతే ఆ ఏలినాటి శని 7.5 సంవత్సరం కాలం కూడా మనకు పెద్ద ఇబ్బందులు లేకుండా ఆయన మనల్ని చూసుకుంటాడనమాట. అలా మనకు ఏదైనా కర్మలు బాగా లేక చాలా ఇబ్బందులు వచ్చాయనుకో, ఏదో పొరపాటున జరిగింటాయి. అలాగా వచ్చినప్పుడు శనిదేవునికి ఆ ఏలినాటి శని కాలంలో ఆయనకు తైలాభిషేకం చేసుకుంటూ, ఆయన నామోచ్చారణ చేసుకుంటూ, ఇంకాను ఆడవాళ్ళని, పిల్లల్ని, ముసలి వాళ్ళని, ఇంకా వికలాంగుల్ని, నోరు లేని జీవులు ఉన్నాయి కదా, జంతువుల్ని మనకు మన చేతనైనంత వరకు వాటి సేవ చేసుకున్నామంటే ఆయన సంతోషించి ఏలినాటి శని కాలమైనా మనకు పెద్ద బాధలు లేకుండా చిన్న బాధలతో మనల్ని బయటికి పడేస్తాడంట. అలాగే అలా సుధాముడు అనే అతను శనేశ్వర స్వామికి పరమభక్తుడు అనమాట. తన ఏలినాటి శని కాలం అయిపోయాక స్వామి సాక్షాత్కారంగా నిలబడి, నువ్వు నా ఏలినాటి శని కాలములో నువ్వేం తెలుసుకున్నావు అంటే మంచి కర్మలు చేయాలి, ఇంకా పరమేశ్వరునే ధ్యానం చేయాలి, కష్టాలు వచ్చాయని బాధపడి మనము కష్టాలలో కొన్ని మనకు మార్గాలు కూడా చూపిస్తుంటాడు. మంచి మార్గం చూపిస్తుంటాడు, చెడు మార్గం అంటే దాని ద్వారా మనకు తొందరగా విముక్తి కలుగుతుంది అన్నట్లుగా చూపిస్తాడు. కానీ ఆ దారిలోకి వెళ్ళాడంటే దొంగతనము, ఇంకా ఏదో ఏదో ఇంకో చెడు దారులు అనమాట. మనం తొందరగా బయటికి వెళ్ళి, కానీ దానివల్ల మళ్ళీ మనకు చెడు ఫలితమే వస్తుంది. అలాంటి దారి చూపిస్తాడు, ఇలాంటి ముక్తి మార్గాన్ని చూపిస్తాడు. అక్కడ మనము మంచి మార్గాన్ని పట్టుకున్నామంటే మనకు ముక్తిని, ఐశ్వర్యాన్ని ఆయన ఇస్తాడనమాట. అలా సుధాముడైతే నేనైతే స్వామి నాకైతే మంచి కావాలి, మంచి పనులే చేయాలి, దురాశ లేదు, నాకుండే దాంట్లో 10 మందికి ఇవ్వాలి అనేది నేను నేర్చుకున్నాను అని చెప్తాడు. చాలా మంచిది, నువ్వు సరైన దాన్నే ఎంచుకున్నావు సుధామ, నీకు నా అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడ ఉండే వాళ్ళందరూ నువ్వు ఇలా చెప్పావు, ఏమిచ్చాడు, ఆయన ఒక్క కనిపించి వెళ్ళిపోయాడు అంతే అంటే, ఆయన కనిపించి అలా చెప్పడమే నాకు పెద్ద సాక్షాత్కారము, నాకు ఇంతగా తప్ప ఏమి వద్దు అంటాడు. చాలా పేదవాడు, కానీ మరుసటి రోజు చూసి ఆయన తన చెట్లు నాటుకోవడానికి అనేసి తవ్వుతూ ఉంటాడు. అక్కడ పెద్ద పెట్టె కనపడుతుంది. అప్పుడే చెప్తాడు అందరికీ, రండి రండి ఇక్కడ చూడండి, శనేశ్వర స్వామి నాకు ఇలా ఇచ్చాడని పెట్టె తెరిస్తే తన పూర్వీకుల కాలంలో ఇది ఇక్కడ మా పూర్వీకులది, ఇది ఇప్పుడు బయటపడింది చూడండి అని చెప్పి చాలా బంగారు ఉంటుంది దాంట్లో. అప్పుడు ఇంతకుముందు ఫస్ట్ కథలో చెప్పాను కదా, ఏలినాటి శనికాలం అయిపోయాక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని లక్ష్మీమాత వరం ఇచ్చిందన్నారు కదా. అలాగే ఈయన ఏలినాటి కాలం అయిపోయినాక సుధామునికి ఇలా బంగారు ఆభరణాల రూపంలో లక్ష్మీ అనుగ్రహం కలిగిందనమాట. కానీ ఇంకొకరు ఇంకో కొంతమంది మనస్తత్వాలు వాళ్ళు ఇదంతా ఎందుకు, అందరికీ ఎందుకు ఇవ్వాలి, మనమే ఉంచుకుంటే పోదా, వాళ్ళకెందుకు ఇవ్వాలి అంటారు. కానీ సుధాముడు అలా చేయలేదు. తను స్వామికి మాట ఇచ్చిన ప్రకారమే తనకు దొరికింది కదా, మనందరము స్వామి సేవ చేశాం కదా, అందరం పంచుకుందాము అనేసి అందరికి ఇచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అలా శనిదేవుని యొక్క కృప, మంచి కర్మలు చేయండి, మంచిని ఆలోచించండి. కష్టాల్లో మనం కష్టపడుతున్నాం, భగవంతుడు మనకేం చేయలేదు, మనకి ఇది ఏం బాగలేదు, ఆయనకి ఎంత చేసినా ఏం లాభము అన్నట్టు విసుక్కోవడము, చేయకోకుండా వెళ్ళిపోవడము అనేది చేయకూడదు. ఎప్పుడు మనం స్వామి సేవ నిరంతరము చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే మనం చేసే మంచి కర్మలే మనకు జీవితానికి మంచి చేస్తాయి అనేది ఆయన సూచన అన్నమాట. ఆయనని పాపగ్రహము, పీడగ్రహము తగులితే, ఆయన తాకితే ఏమవుతుంది, ఇలా కొంతమంది కొన్ని ఒక విధమైన ఆలోచనలతో ఉన్నారు మనుషులు. కాదు, ఆయన మనం చేసే వాటికే మనకు ప్రతిఫలాలను ఇస్తారన్నమాట. కాబట్టి మనం ఎవరం భయపడకూడదు, మంచిగా మంచి పనులు చేయాలి, మంచిగా స్వామిని సేవ చేసుకోవాలన్నమాట. ఇది అన్నమాట ఈ రోజుకి ఈ శనిదేవుని కథల్లో ఒకటి. Thank you for watching. Share చేయండి, లైక్ చేయండి, మంచి కర్మలు చేయండి, మంచినే మీరు ఆలోచించండి. ఇలా మేము కూడా నా జీవితంలో కూడా ఒకటి అలాగే జరిగింది. ఏంటంటే నాకైతే కరోనా టైంలో నాకు ఏలినాటి శని కాలమే జరుగుతుంది. నాకు కూడా వచ్చేసింది. చాలా బాధపడ్డాము, ఇంట్లో పిల్లలకి మా వారికి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అనేసి. కానీ నేను ఎక్కువ అమ్మవారిని, ఆ పరమేశ్వరుని తలుచుకుంటూనే ఉంటాను, ఆ దేవదేవుడు వైకుంఠవాసిని అలా తలుచుకుంటూనే ఉన్నా. క్వారంటైన్కి వెళ్ళాను, అక్కడ కూడా 10 మంది చేత అన్నమయ్య కీర్తనలు పాడుకుంటూ ఆహ్లాదంగానే ఉంచాను నా చుట్టూ.
కానీ నేను అలా దానికి బాధపడ్డాను. నేను ఒక 8-9 నెలలు నరాలంతా చాలా ఇబ్బంది పడ్డాను. చాలా మెడిసిన్స్ వాడాను. కానీ ఆ టైంలో నేను ఇంత చేశాను, భగవంతునికి ఎప్పుడు ఇలా చేసుకుంటాను అమ్మకి సేవ, కానీ నాకు ఎందుకు ఇలా అయిందని నేను వదిలేయలేదు. ఎందుకమ్మా ఈ 8-9 నెలల నుంచి నేను నీ సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు లేకుండా చేసావని బాధపడ్డాను అన్నమాట. అప్పటి నుంచి స్వామి నాలో నిజాయితీని గమనించి నాకు ఇంకా ఎక్కువ అలా చేసుకుంటూనే ఉండాలని చెప్పి నాకు ఇప్పుడు ఆ కాలం ముగిసిన తర్వాత నాకు నిజంగా ఏమి జరగలేదు, చాలా హ్యాపీగా ఉన్నానన్నమాట. నేను చేసిన కర్మల వల్ల నాకు పెద్ద ఇబ్బందులు ఏం రాలేదన్నమాట. ఇంట్లో సొంత ఆ కాలంలోనే నాకు ఒక పక్క బాగలేదు, కానీ మేము ఇంట్లో సొంత ఇల్లు కట్టుకున్నాము. ఆ టైంలోనే మేము బాగున్నాము. ఇంకా నాకైతే ఇప్పుడు ప్రతి అనుకున్నప్పుడల్లా ఇక్కడికి వెళ్ళాలి, ఆ దేవునితో ఆ గుళ్ళకి వెళ్ళాలి, ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి మా వారితో కలిసి అని అనుకునిందల్లా ప్రతిదీ జరుగుతూ వస్తుందన్నమాట. అంటే నేనేదో మంచి కార్యాలు నేను చేసేసాను అని నేను గర్వంగా చెప్పుకోవట్లేదు. ప్రతి ఒక్కరు న్యాయంగా ఉండాలి, నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. కష్టంలో కూడా మనము నీతి నిజాయితీని నమ్ముకొనే ఉండాలి. మన వల్ల 10 మందికి పెట్టేంత స్తోమత లేకపోయినా మనకున్నే దాంట్లో చిన్న జీవులకైనా చీమలకో పక్షులకో వేసుకున్నా చాలండి. అదే నేను నా జీవితంలో ఒక సంఘటనను మీకు ఒక ఉదాహరణలా వివరిస్తున్నాను. ఇవన్నీ అందరికీ చెప్పుకోవాలని కాదు, చెప్పుకోవడం వల్ల మీరు కూడా కొద్దిగన్నా మన ఆలోచన విధానం మార్చుకుంటారనేసి ఒకటి. Thank you for watching.